Trump New York times పత్రిక ముగ్గురు రిపోర్టర్లతో పాటు పెంగ్విన్ పబ్లిషింగ్ హౌస్ పై కూడా పరువు నష్టం దావా వేశారు. $15 బిలియన్ అంటే మన కరెన్సీలో 1,25,000 కోట్లు. 2024 ఎన్నికల ముందు న్యూయార్క్ టైమ్స్లో ట్రంప్ అధ్యక్ష పదవికి అనర్హుడని సిరీస్ ఆఫ్ ఆర్టికల్స్ వచ్చాయి. ఇక పెంగ్విన్ పబ్లిషర్స్ కూడా ట్రంప్ గురించి ఒక పుస్తకాన్ని ప్రచురించింది. ఈ ప్రచురణలో అభ్యంతరకరమైన అంశాలు, అభూత కల్పనలు జోడించారని ట్రంప్ ఆరోపిస్తున్నారు. ట్రంప్ వ్యాపారాలకు, వ్యక్తిగత పేరు ప్రతిష్టలకు ఇవి నష్టం కలిగించాయని ట్రంప్ పిటిషన్లో రాశారు. ఆ సమయంలో Trump media and technology group stock తగ్గడమే దీనికి ఉదాహరణ అంటున్నారు. అమెరికా మీడియాతో ట్రంప్ తలపడడం ఇది మొదటిసారి కాదు. ఇప్పుడు లేటెస్ట్గా న్యూయార్క్ టైమ్స్ పై పడ్డాడు. ఇది దశాబ్దాలుగా తమపై, తన కుటుంబంపై, తన వ్యాపారాలపై న్యూయార్క్ టైమ్స్ అబద్ధాలను ప్రచారం చేస్తున్నాయని ఆరోపించారు. పరువు నష్టం దావా వేస్తున్నా అని ముందే ట్రూత్తో ప్రకటించి ఆ తర్వాత దావా వేశారు. దేశ చరిత్రలోనే అత్యంత నాసిరకం, క్షీణించిన పత్రికల్లో ఒకటైన న్యూయార్క్ టైమ్స్ పై $15 బిలియన్ పరువు నష్టం దావా వేయడం నాకు ఒక గొప్ప గౌరవం అని ట్రంప్ అన్నారు. ఈ పత్రిక రాడికల్ లెఫ్ట్ డెమోక్రటిక్ పార్టీకి ఒక మౌత్ పీస్గా మారిందని ఆరోపించారు. ట్రంప్ తన దావాలో ప్రధానంగా రెండు అంశాలను పేర్కొన్నారు. మొదటిది, పత్రిక తనపై దశాబ్దాలుగా అబద్ధపు ప్రచారాన్ని కొనసాగిస్తుందని ఆరోపించారు. న్యూయార్క్ టైమ్స్ తన గురించి, తన కుటుంబం గురించి, తన వ్యాపారం గురించి, అలాగే తన America first, make of America great again ఉద్యమాల గురించి, చివరికి దేశం మొత్తం పైన అబద్ధాలు ప్రచారం చేస్తుందని ట్రంప్ అంటున్నారు. అలాగే డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హ్యారిస్కు న్యూయార్క్ టైమ్స్ ఇచ్చిన మద్దతు ఒక సింగిల్ లార్జెస్ట్ ఇల్లీగల్ క్యాంపెయిన్ కాంట్రిబ్యూషన్గా చెప్పుకొచ్చారు. ఒక పత్రిక ప్రచారం ఇలా చేయడం వింతగా ఉందని, అది ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదని ఆయన కామెంట్స్ చేశారు. న్యూయార్క్ టైమ్స్ పై ట్రంప్ దావా వేయడం ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా ఆయన ఏబీసీ న్యూస్, సిబిఎస్ లాంటి ప్రధాన అమెరికన్ బ్రాడ్కాస్టర్స్ పై కూడా ఇలాంటి దావాలు వేశారు. ఆ కేసులో ఆయనకు అనుకూలంగా తీర్పులు వచ్చాయి. ఏబీసీ ట్రంప్తో రాజీ పడి భవిష్యత్ ట్రంప్ లైబ్రరీ ప్రాజెక్టుకు $15 మిలియన్ విరాళంగా ఇచ్చారు. అదేవిధంగా సిబిఎస్ మాతృ సంస్థ పారామౌంట్ కమలా హ్యారిస్తో చేసిన ఇంటర్వ్యూ విషయంలో తీసుకున్న ఎడిటోరియల్ నిర్ణయాలపై వచ్చిన దావాలో $16 మిలియన్ ట్రంప్ లైబ్రరీ ప్రాజెక్టుకు ఇచ్చి రాజీ చేసుకుంది. ఇక చాలా కాలంగా న్యూయార్క్ టైమ్స్ అబద్ధాలు చెబుతుందని, అది ఇప్పుడు ఆగిపోతుందని ట్రంప్ చెప్తున్నమాట. ఈ దావాను ఆయన ఫ్లోరిడాలో వేశారు. ఈ వివాదం ట్రంప్కు మీడియాకు మధ్య ఉన్న వైరాన్ని మరింత పెంచింది. లైంగిక నేరస్తుడు జెఫ్రీ ఎప్స్టీన్తో ట్రంప్ సంబంధాలపై న్యూయార్క్ టైమ్స్లో గతంలో వరుస కథనాలు వచ్చాయి. ఎప్స్టీన్ పేద మధ్యతరగతి బాలికలు, యువతులకు భారీ మొత్తం ఆశ చూపించి Florida, New York, Virgin Islands, మెక్సికోలోని నివాసాలకు పిలిపించి అఘాయిత్యాలకు పాల్పడేవాడనేది ప్రధాన ఆరోపణ. బాధితురాలికి కొంత డబ్బు ఇచ్చి మరో యువతిని ఆ బంగ్లాకు తెస్తే ఇంకొంత కమిషన్ ఇస్తానని ఆశ చూపేవాడు. దాదాపు 2 దశాబ్దాల పాటు సాగిన ఈ చీకటి వ్యవహారం 2005లో బట్టబయలైంది. నిందితుడిని అప్పుడు అరెస్ట్ చేసి కొన్ని నెలలు జైల్లో ఉంచారు. 2019లో మీటూ ఉద్యమం సమయంలో మరోసారి ఎప్స్టీన్పై ఆరోపణలు రావడంతో అతన్ని అరెస్ట్ చేశారు. అదే ఏడాది ఆగస్టులో అతడు జైల్లోనే అనుమానాస్పద స్థితిలో మరణించాడు. అది ఆత్మహత్యగా పోలీసులు తేల్చారు. ఎప్స్టీన్ మాజీ స్నేహితురాలు మ్యాక్స్వెల్ ఈ దారుణాలకు సహకరించడంతో ఆమెకు ఇదివరకే 20 ఏళ్ల జైలు శిక్ష పడింది. ఇది ఎప్స్టీన్ కథ. అయితే అలాంటి నేరస్తుడితో ట్రంప్ అంట కాగడనే అంశంపై కూడా అమెరికా పత్రికలో పలు కథనాలు వెలువడ్డాయి. అలా రాసినందుకే ఇప్పుడు ట్రంప్ దావా వేశారు.